Hello everyone, welcome to venyan recipes. ఎప్పుడు చేసుకునే పూరీలు కాకుండా ఈరోజు వీడియోలో నేను గ్రీన్ పూరీలను ఎలా చేసుకోవచ్చో చూపిస్తున్నాను. ఈ పూరీలు ఎంతో రుచిగా ఉంటాయి, అలాగే చాలా సులువుగా చేసుకోవచ్చు. అది ఎలానో ఇప్పుడు చూసేయండి. టేస్టీ టేస్టీ గ్రీన్ పూరీలను చేసుకోవడం కోసం ఇక్కడ మనకు కావాలి పాలకూర. ఈ రెసిపీ కోసం నేను ఒక చిన్న కట్ట పాలకూరను తీసుకున్నాను. దాన్ని శుభ్రంగా వాష్ చేసి వాటర్లో ఇలా ఉడికించి తీసుకున్నాను. పాలకూర ఉడకడానికి పెద్దగా సమయం ఏమి పట్టదండి, అది తొందరగానే ఉడికిపోతుంది. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో ఈ ఉడికించుకున్న పాలకూరను వేసుకోవాలి. అలాగే చిన్నగా తరిగి శుభ్రంగా వాష్ చేసుకున్న కొత్తిమీరను కొంత వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ జీలకర్రను వేసుకొని అలాగే మీ రుచికి తగ్గ కొంత ఉప్పును వేసుకోండి. నేను ఇక్కడ పావు టీ స్పూన్ వరకు ఉప్పును తీసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నింటినీ ఏమాత్రం నీళ్ళను వేయకుండా మిక్సీ పట్టుకోవాలి. మనం ఇందులో వాటర్ని వేయకున్నా కూడా ఈ పేస్ట్ అనేది చూడండి ఇలా మెత్తగా తయారవుతుంది. ఇలా మిక్సీ పట్టుకొని తీసుకొని దీన్ని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఏదైనా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిపైన ఒక జల్లెడను ఉంచుకొని అందులోకి ఒక కప్పు దాకా గోధుమ పిండిని తీసుకోండి. ఇప్పుడు ఈ గోధుమ పిండిని జల్లెడ సహాయంతో చక్కగా జల్లించుకోవాలి. మీరు ఇలా చేసుకునే ముందైనా పిండిని జల్లించుకోవచ్చు, లేదంటే ఆల్రెడీ జల్లించుకున్న పిండినైనా కూడా తీసుకొని చేసుకోవచ్చు. ఇలా పిండి మొత్తాన్ని జల్లించుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఈ పొడి గోధుమ పిండిలోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పాలకూర పేస్ట్ని వేసుకోవాలి. ఈ పాలకూర పూరీలను చేసుకునేటప్పుడు మనం ఒక కప్పు గోధుమ పిండికి ఒక చిన్న కట్ట పాలకూరను తీసుకున్నట్లయితే సరిగ్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ గోధుమ పిండిలో పాలకూర పేస్ట్ అంతా కూడా చక్కగా కలిసేలా చేత్తో ఇలా బాగా కలుపుకోవాలి. పిండిని కలపడానికి ఈ ప్లేస్లో అసలు వాటర్ని వేయకూడదు. ముందు పేస్ట్తో పిండి అంతా కూడా చక్కగా కలిసిన తర్వాత అప్పుడు వాటర్ని వేసుకోవాలి. ఇలా కొంత వాటర్ని ముందుగా మిక్సీ జార్లోకి వేసి తీసుకున్నట్లయితే మిక్సీ జార్కి అంటుకున్న పేస్ట్ అంతా కూడా వాటర్తో పాటు బయటకు వస్తుంది. ఇలా దీన్ని అంతా కూడా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ వేరే ఫ్రెష్ వాటర్ని తీసుకొని చపాతీ ముద్దలాగా ఈ పిండిని మొత్తం కలిపి తీసుకోవాలి. వాటర్ని ఒకేసారి వేసేయకుండా కొంచెం కొంచెంగా వేసి కలుపుకున్నట్లయితే ఈ విధంగా డో తయారవుతుంది. ఈ చపాతీ ముద్దని మిక్సింగ్ బౌల్లో నుంచి చపాతీ పీట పైకి తీసుకొని ఇలా ఒక 2-3 నిమిషాల వరకు నీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చపాతీ డోలో నుండి చిన్న చిన్న బాల్స్ లాగా ఇలా కొంచెం కొంచెంగా పిండిని తీసుకొని ఆ పిండిని పొడి పిండిలోకి ముంచుకొని తీసుకొని దీన్ని చక్కగా రోల్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి మంచి షేప్ ఇవ్వడం కోసం ఏదైనా ఒక మూతను తీసుకొని దీనిపైన పెట్టి నొక్కినట్లయితే చుట్టూన్న పిండంతా కూడా విడిపోయి మనకు మధ్యలో చక్కని గుండ్రని పూరి తయారవుతుంది.
చూడండి, చాలా బాగుంది కదా. కానీ మాకు అలా వద్దు, అలా చేస్తే టైం ఎక్కువగా పడుతుంది, పిండిని చేయాలి, మళ్ళీ చుట్టూ ఉన్న పిండిని తీసేయాలి, ఇదంతా ఎందుకు రిస్క్ అనుకుంటే కనుక ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు సింపుల్గా చపాతీని చేసుకున్నట్టే చేసుకోండి. ఇలా కూడా పూరీలను గుండ్రంగా చేసుకోవచ్చండి. కాకపోతే మనకి ఎక్కువగా ప్రాక్టీస్ ఉండాలి. నేను ముందుగా చూపించిన విధానం అనేది ప్రాక్టీస్ లేని వాళ్ళ కోసం. ఇలా పూరీలన్నింటినీ చేసుకొని రెడీగా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసి కాగనివ్వాలి. ఆయిల్ చక్కగా కాగిన తర్వాత ఇలా పూరీలని అన్నింటినీ ఒకేసారి వేసేసుకోకుండా ఒక్కొక్కటిగా వేసుకుంటూ కాల్చుకోండి. పూరీలు పొంగుతూ చక్కగా కాలాలి అనుకుంటే మాత్రం ఆయిల్ చక్కగా కాలేంత వరకు వెయిట్ చేసి అప్పుడు పూరీలను వేసినట్లయితే పూరీలు అనేవి మంచి కలర్లోకి పొంగుతూ చాలా బాగా వస్తాయి. ఇక్కడ చూడండి, మనకు పూరి ఎంత బాగా కనిపిస్తుందో. అన్ని పూరీలను ఈ విధంగానే ఆయిల్లోకి చక్కగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఈ పూరీలను ఒక ప్లేట్లోకి వేడివేడిగా సర్వ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. ఇక్కడ నేను ఆలు పాలక్ కర్రీతో పూరీలను ఎంజాయ్ చేస్తున్నానండి. ఆ రెసిపీని కూడా నేను మన ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. ఈ రోజు వీడియోలో మనం చూసిన ఈ టేస్టీ palak పూరీలు మీకు నచ్చాయని అనుకుంటున్నాను. మరి మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి మీకు తెలిసిన వారితో షేర్ చేసి ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.